ప్రేమ్ని ప్రేమిస్తున్నానని చామంతి ఒప్పేసుకోవటంతో మీ ఇద్దరి పెళ్లి జరిపించే బాధ్యత నాది. రేపు వెంకటేశ్వర స్వామి గుళ్ళో నేను మీ ఇద్దరి పెళ్లి జరిపిస్తాను. నువ్వు చేసుకోవాల్సిందే చామంతి అని చంద్రిక చామంతిని ఒప్పించేస్తుంది. అలా పెళ్లి కోసం ఇద్దరు కూడా బాగా రెడీ అయిపోయి ఉంటారు. పెళ్లి బట్టల్లో గార్డెన్లోకి వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకోవైపు రమాదేవికి నిషా వాళ్ళ నాన్న ఫోన్ కాల్ చేస్తాడు. చూడమ్మా రమాదేవి, నిన్ను ఎమ్మెల్యేని చేయటానికి సీట్ కూడా నేను కన్ఫర్మ్ చేసుకుంటున్నాను. అంతకులోపు మంచి మంచి పనులు చేయాలి కదా. ఈరోజు జైల్లోకి వెళ్ళి మనం అందరికీ స్వీట్లు పంచుతున్నాం, నువ్వు కూడా రావాలి అని చెప్పటంతో అలాగే అన్నయ్య అని రమాదేవి రెడీ అయిపోయి నిషా వాళ్ళ నాన్నతో కారులో వెళ్తూ ఉంటుంది. జైలులో ఈరోజు రమాదేవి గారు స్వీట్లు పంచనున్నారు అన్న న్యూస్ని పేపర్లో చదివి నిషా వాళ్ళ నాన్నతో రమాదేవి కారులో వెళ్తూ చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ప్రేమ్ చామంతి ఇద్దరూ కూడా గుడి దగ్గరికి వెళ్దామని అనుకుంటూ ఉంటే, బాబు పెళ్ళి అనేది పెద్దవాళ్ళ ఆశీర్వాదం ఉండాలి కదా, నేను మా నాన్న దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకొని వస్తాను అని చామంతి చెప్తుంది. ప్రేమ్ బాబు నువ్వు గుడి దగ్గరికి వెళ్ళి మొత్తం ఏర్పాట్లు చూస్తూ ఉందాము మనం ఇద్దరము. ఈ లోపల చామంతి వాళ్ళ నాన్నతో ఆశీర్వాదం తీసుకొని వస్తుంది. పెళ్ళైన తర్వాత ఇద్దరు వెళ్ళి మళ్ళీ వాళ్ళ నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకుందువులే అని చంద్రిక చెప్పటంతో అలాగే చామ్ జాగ్రత్త, త్వరగా సమయానికి వచ్చేసేయ్, గుడి తెలుసు కదా అని ప్రేమ్ చెప్పటంతో ఆ తెలుసు బాబు మీరు వెళ్ళండి నేను వస్తాను కదా అని చామంతి జైల్లో ఉన్న వాళ్ళ నాన్న దగ్గరికి వస్తుంది. వీళ్ళు పెళ్లి చేసుకోబోతున్నారన్న నిజం నిషాకి తెలిసిపోయి వెంటనే రమాదేవికి ఫోన్ చేసి చెప్తుంది. మీ ఇంట్లో పనిచేస్తున్న సీనియర్ పని మనిషే ఇదంతా దగ్గరుండి చేయిస్తుంది వెంకటేశ్వర స్వామి గుళ్ళో అని చెప్పటంతో నిషా నువ్వు నాకు చెప్పావు కదా నేను చూసుకుంటాను అని రమాదేవి అభయమిస్తుంది. ఇక చామంతి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న జీవితంలో చాలా ముఖ్యమైన సంఘటన ఈరోజు జరగబోతోంది, నీతో ఆశీర్వాదం కోసం వచ్చానని చామంతి అనడంతో ఇక చామంతి బాగా రెడీ అయిపోవటం చూసి, ఏంటమ్మా చామంతి నువ్వు పెళ్లి చేసుకోబోతున్నావా అని రామచంద్రయ్య అడగటంతో అవునని ప్రేమ్ బాబుని పెళ్లి చేసుకోబోతున్నానని చామంతి చెప్తుంది. సరేనమ్మా నాకు చాలా సంతోషం అని రామచంద్రయ్య అనడంతో నాన్న నీకు ఇష్టమేనా అని చామంతి అంటుంది. అలాంటి మంచి బాబుని నువ్వు పెళ్లి చేసుకుంటానంటే నాకెందుకమ్మా అభ్యంతరం ఉంటుంది, నువ్వు సంతోషంగా పెళ్లి చేసుకో తల్లి, బయలుదేరు అని రామచంద్రయ్య ఆశీర్వదించి పంపుతూ ఉంటాడు. అలాగే నాన్న అని చామంతి వస్తూ ఉంటే రమాదేవి ఎదురు వస్తుంది. ఏయ్ చామంతి, ఇప్పుడు నువ్వు నాకు దొరికిపోయావే, ఏంటి ప్రేమ్ని పెళ్లి చేసుకుందామని గుడికి వెళ్తున్నావా, అసలు నువ్వు ఇక్కడి నుంచి కదిలితే కదే అని రమాదేవి మనసులో అనుకుంటూ ఏయ్ ఆగవే అని చామంతిని అరుస్తూ ఉంటుంది. ఇంకోవైపు ప్రేమేమో పెళ్లి బట్టలు బాసకం కట్టుకొని గుళ్ళో పూజ చేస్తూ ఉంటాడు. చామంతి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక్కడేమో రమాదేవి చామంతిని అస్సలు పంపించదు. మరి వీళ్ళ పెళ్లి జరుగుతుందా ఆగిపోతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.